మనం అందరం కలిసి సర్వశక్తులు ఒడ్డుదాం. ఇప్పుడు నేనే ఒక అభ్యర్థిగా నిలబడ్డాను అనుకో, నా గెలుపు కోసం నేను అహోరాత్రులు కష్టపడతాను. పోనీ మీ అన్నగా నేనే ఇక్కడ నిలబడ్డాను అనుకో, అన్న గెలవాలనే ఆలోచనతో మీరు కూడా సీరియస్గా కష్టపడతారు. లేదా మీలో ఒకరు ఎవరైనా నిలబడ్డారనుకో, ప్రతి ఒక్కరు మీరు గెలవడం కోసం ఎట్లయితే కష్టపడతారు, మీ కుటుంబ సభ్యుల్లో అన్నో అక్కో చెల్లో తమ్ముడో నానో అమ్మో ఎవరన్నా ఇట్లాంటి ఎన్నికల్లో ఎలాంటి ఎన్నికలైనా ఒక పోటీ చేసినప్పుడు వాళ్ళ గెలుపు కోసం, మన కుటుంబ సభ్యుల గెలుపు కోసం ఎట్లయితే కష్టపడతామో రఘునందన్ గెలుపు కోసం అందరం కలిసి గట్ల కష్టపడతాం. మీరు కూడా కష్టపడతాం. మన కుటుంబ సభ్యుల్లో సభ్యుడిగా, మన సోదర సమానుడిగా, మన సోదరుడిగా మనం భావించుకొని అన్న గెలుపు కోసం ఈ 15 రోజుల పాటు ఎవరిని కూడా సమయం వృధా చేసుకోకుండా అందరం కష్టపడదాం. మీతో పాటు నేను ఇంకా మరొకటి 2 సార్లు రావడానికి కూడా అవకాశం ఉన్నది. దయచేసి ఇది గ్రహించి మీ సమయం వృధా చేసుకోకుండా కష్టపడాలని, ప్రజలను చైతన్యం చేసే కాడ, బీజేపీ ఓటేయించే కాడ మీరు నిరంతరం శ్రమించాలని చెప్పి నేను కోరడం కోసం మీ దగ్గరకు వచ్చాను. ఇకపోతే ఈ మెదక్ పార్లమెంటు పరిధిలో ప్రధానంగా 3 పార్టీల అభ్యర్థుల మధ్యలో, 3 పార్టీల గుర్తుల మధ్యలో, 3 పార్టీల మధ్యలో ఎన్నికలు జరుగుతున్నాయి. బీజేపీ అభ్యర్థిగా మన సోదరుడు నిలబడ్డాడు, బీఆర్ఎస్కు అభ్యర్థి ఉన్నాడు, కాంగ్రెస్ కూడా అభ్యర్థి ఉన్నాడు. ఈ 3 పార్టీల్లో మనం మన ప్రధాన సమస్య అయిన వర్గీకరణ పరిష్కారం కావాలంటే, మన ప్రధాన సమస్య అయిన వర్గీకరణ సమస్య పరిష్కారం కావాలంటే మనం నమ్ముకున్నది బీజేపీని, మనం నమ్ముకున్నది మోడీ, పెద్ద మోడీ గారిని. కాబట్టి ఆయన మీద విశ్వాసంతో, మన సోదరుడి మీద అభిమానంతో బీజేపీ అభ్యర్థికి మనం ఓటేయాల్సిన అవసరం మనకు. ఇక్కడ దాదాపు 5 నెలల క్రితమే మనం ఒక నినాదం ఇచ్చాము. 5 నెలల క్రితమే మనం నినాదం ఇచ్చాం. మనం నవంబర్ 11న జరిగిన హైదరాబాద్ విశ్వరూప మహాసభలో సభా వేదిక మీదనే గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడే ప్రధానమంత్రి గౌరవ